నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో ఆర్ఓగా బాధ్యతలు స్వీకరించిన వెంకటరెడ్డి మున్సిపల్ కార్యాలయంలో ఖాళీగా ఉన్న రెవెన్యూ భాగంలో ఆర్ఓగా వెంకటరెడ్డి బాధ్యతలు స్వీకరించారు. అనంతరం రెవెన్యూ సెక్షన్లో రికార్డులను పరిశీలించారు. అదేవిధంగా అధికారులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గతంలో మీరందరూ ఎలా పనిచేశారో నాకు తెలియదు, నేను ఏ రోజు బాధ్యతలు స్వీకరించడం జరిగిందని, మీరందరూ కలిసికట్టుగా పనిచేయాలని, ఏ ఒక్కరు కూడా ఇబ్బందులు పడకూడదని, రెవెన్యూ విభాగం మున్సిపాలిటీకి ఒక వెన్నుముక అని, నిర్లక్ష్యం వహిస్తే మాత్రం నేను సహించనని అధికారులకు హెచ్చరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గతంలో కొన్ని జిల్లాల్లో పనిచేయడం జరిగిందని, అదేవిధంగా డోన్లో విధులు నిర్వహించడం జరిగిందని, అక్కడి నుండి నంద్యాలకు ప్రమోషన్ మీద రావడం జరిగిందని, ప్రజలకు ఏ అవసరం వచ్చినా నేను అందుబాటులో ఉంటానని తెలిపారు.
మున్సిపాలిటీ నుంచి కేటగిరీ త్రీ ఆర్ఓ నుంచి కేటగిరీ టూ ఆర్ఓకు స్పెషల్ గ్రేడ్ రెవెన్యూ ఆఫీసర్గా ఈరోజు జాయిన్ అయినాను సార్, యాజ్ ఎ ప్రమోషన్. నేను హిందూపూరు, గుత్తి, గుంతకల్లు, ఇంకా పులివెందుల, ధర్మవరం అన్ని స్టేషన్లో పనిచేసిన లోకేటర్లో ప్రమోషన్ పైన మనం రీసెంట్గా జాయిన్ అయినాము. అడ్మినిస్ట్రేషన్ సైడ్ నేను ఒక ఎల్డీసీగా అపాయింట్ అయ్యి, జూనియర్ అసిస్టెంట్గా అపాయింట్ అయ్యి ఈరోజు కేటగిరీ టూ ఆర్ఓగా బాధ్యతలు స్వీకరించాను సార్. కానీ ఇక్కడ పబ్లిక్ ఇట్లా గవర్నమెంట్ సర్వీస్ని కానీ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచి సర్వీస్ని ఈరోజు నుంచి నేను ఇంకా ఇప్పుడు ఈరోజు జాయిన్ అయ్యాను కాబట్టి నిదానంగా వాళ్ళకి మంచి సర్వీస్ని అందించగలనని కోరుతున్నాను. ఇలాంటి మెరుగైన సేవలు అందించేదానికి ఈరోజు నంద్యాల పురపాలక సంఘానికి రావడం జరిగింది. కమిషనర్ గారు కానీ, ఇట్లా కౌన్సిల్ కానీ, ఇట్లా చైర్పర్సన్ కానీ, వైస్ చైర్పర్సన్ కానీ మంచి వివిధ హోదాల్లో పనిచేసినారు కాబట్టి రెవెన్యూ సైడ్ దాదాపు మంచి పట్టుంది. ఇరవై ఎనిమిది సంవత్సరాలు రెవెన్యూ సైడ్ పట్టుంది. యాజ్ ఏ ప్రమోషన్ ఇప్పుడు ఎనిమిది ఎనిమిది సంవత్సరాలు థర్డ్ గ్రేడ్ పనిచేసి రీసెంట్గా ఐదు సంవత్సరాలు లాంగ్ స్టాండింగ్ అయిన వల్ల డోన్కి వచ్చినాను. డోన్ నుంచి ఇప్పుడు ప్రమోషన్ పైన ఈ జిల్లాకు బదిలీ రావడం జరిగింది సార్. అది పరిస్థితి.
హలో nandyal news nine, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు.